హాయ్ అండి, Lucky Reddy స్టోరీస్కి స్వాగతం. ప్లీజ్ స్టోరీ విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మరలా మీ ముందుకు నేను మరో కొత్త స్టోరీతో వచ్చేసాను. ఇంతకుముందు ప్రేమారాధ్య, అమ్మాయి మనసు దోచిన దొంగ, రెండు గుండెల చప్పుడు స్టోరీ ఆదరించినట్లుగానే ఈ కొత్తగా నేను ఇస్తున్న నీకై నేను అనే స్టోరీని కూడా ఆదరిస్తారు అని అనుకుంటున్నాను. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. చుట్టూ పచ్చని ప్రకృతి, భూమాత ఆకుపచ్చ చీర తన చుట్టూ కప్పుకుందా అని తన మనసులో కలిగిన భావన. కనుచూపు మేర ఎంతో ఆహ్లాదకరంగా కనిపించే కాఫీ తోటలు ఉన్న కేరళ. ఉదయం లేలేత కిరణాలను భూమి మీదకు పంపించి భూమి మీద ఉన్న అందరినీ నిద్ర మేల్కొల్పని కాషాయ వర్ణంలో కనిపించిన సూర్యుడు. కాఫీ తోటల పక్కనే పారుతున్న సెలయేటి నీళ్లల్లో తన కాళ్ళు తడిచే విధంగా పెట్టి కూర్చుంది ఒక అమ్మాయి. నందు అంటూ తన పక్కన ఉన్న అబ్బాయిని పిలిచింది. అతను నవ్వుతూ ఆమె పక్కన వచ్చి కూర్చొని ఏంటి మేడం అని అన్నాడు. చాలా బాగుంది ఈ ప్రకృతి, చూసిన వాళ్ళ మనసు సంతోషంతో ఉప్పొంగిపోతుంది కదా. ఎన్ని బాధలు ఉన్నా ఈ కొన్ని క్షణాలు మరిచిపోయి బ్రతికేసిన ఫీలింగ్ కలుగుతుంది ఇలా ఇక్కడే ఉంటే అని నవ్వుతూ అంది కావేరి. అతడు ఆమె చేతులు పట్టుకోగానే ఆశ్చర్యంగా అతని వైపు చూసింది కావేరి. మెల్లగా ఆమెను లేపి పక్కకు తీసుకువచ్చాడు. ఆ అందమైన ప్రకృతి మధ్య ముగ్ధ మనోహరంగా కనబడుతుంది కావేరి అతనికి. మొదట చెప్పటానికి కొంచెం తటపటాయించాడు తన మనసులోని మాటను. కానీ చివరికి I love you Kaveri అని కావేరిని చూస్తూ అన్నాడు నందకిషోర్. అప్పటి వరకు నవ్వుతూ ఉన్న కావేరి ముఖంలో సడన్గా నవ్వు ఆగిపోయింది. అప్పటి వరకు సెలయేటిలో చేపపిల్లలా కదులుతూ ఉన్న ఆమె కనుపాప ఆ మమ్మ ఆ మాట ఆమె చెవిన చేరిన మరుక్షణం నిశ్చలంగా మారిపోయింది. గలగల పలుకుతూ పదనిసలు వినిపిస్తూ ఉన్న ఆమె పెదవులు ఆగిపోయాయి. వినకూడని మాటలు ఆమె చెవిన చేరాయి అన్నదానికి గుర్తుగా చెవలకి ఆమె రెండు చేతులు చేరాయి. ఎంతో సం ఆనందంగా సంతోషంగా చుట్టూ ఉన్న ప్రకృతిని చూసి మెరుస్తున్న ఆమె కళ్ళు నిప్పు కణికల్లా ఎర్రగా మారాయి. తను పిలుస్తున్న గాలి స్తంభించిపోయినట్లు ముక్కుకు చేరటం ఆగిపోయింది. I love you Kaveri, I love you so much. మొదటిసారి నిన్ను చూసినప్పుడే చక్కని నీ రూపం చూసి అజంతా శిల్పం అనుకున్నాను. ఆ తర్వాత మీతో పరిచయం, స్నేహం, ప్రేమ అన్నీ నాకు తెలియకుండానే నా అడుగులు మీ వైపు పడ్డాయని అతడు చెప్తుండగానే ఆమె చేతితో అతని చెంప పగిలిపోయింది. అతను చేతిని తన చెంప మీద పెట్టుకున్నాడు తన ప్రమేయం లేకుండానే. ఏం జరిగిందో ఒక్క క్షణం తనకి అర్థం కాలేదు. అతని చూపు ఎదురుగా తన వైపే భద్రకాళిలా చూస్తున్న కావేరి మీద పడింది. కావేరి తనని కొట్టింది అని తెలియటానికి అతనికి ఎక్కువ సమయం పట్టలేదు. చేతి పిడికిలి బిగుసుకుంటూ ఇంకొక్క మాట, ఇంకొక్క మాట నీ నోటి నుంచి వచ్చింది అంటే ఏమి చేస్తానో నాకే తెలియదు అని కావేరి వేలు చూపిస్తూ యమ సీరియస్గా అన్నది. అది కాదు కావేరి, ఒక్కసారి నేను చెప్పేది విను అని నందకిషోర్ అన్నాడు. చాలు ఇక ఆపు అన్నట్లుగా అతనికి చేతిని అడ్డంగా చూపించి నిప్పులు కక్కే కళ్ళతో చూస్తూ, సరదాగా మాట్లాడుతుంటే మంచివాడివి అనుకున్నాను, కానీ నువ్వు ఇలాంటి వాడివి అనుకోలేదు. ఇలా అందరి అబ్బాయిల్లా ప్రేమ అంటూ వెంట పడతావు అని నేను అస్సలు ఊహించలేకపోయాను. ఇంకొక్కసారి నాకు కనిపించొద్దు, నీతో మాట్లాడటం నాకు ఇష్టం లేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది కావేరి. తనని ఎందుకు కావేరి రిజెక్ట్ చేసిందో నందకిషోర్కి అర్థం కాలేదు. ఎప్పుడూ సరదాగా నవ్వుతూ కనిపించే అత ఆమెకి ప్రేమ అని నా మనసులో ఉన్న విషయం చెబితే ఎందుకు అంతలా రియాక్ట్ అయ్యింది అని తన మనసులో అనుకొని అక్కడే ఒక బండ మీద కూలబడ్డాడు బాధగా. వాళ్ళ పరిచయం మెల్లగా తన మైండ్లో రివైండ్ అవుతూ ఉంది నందకిషోర్కి. హైదరాబాద్ మహానగరంలో జూబ్లీహిల్స్ ఎంతో ప్రసిద్ధి చెందిన పెద్దమ్మ తల్లి గుడి. ఎంతోమంది అక్కడికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారు. అప్పుడే కరెక్ట్గా ఆ గుడి ముందు రయ్యమంటూ ఒక బైక్ వచ్చి ఆగింది. ఆ బైక్ మీద ఉన్న వ్యక్తి బైక్ దిగి గుడి వైపు తన చూపుని సారించాడు. ఫైవ్ పాయింట్ నైన్ హైట్, ఎర్రటి రంగు, చూడటానికి ఇట్టే ఆకట్టుకునే రూపం. తనకు ఉన్న సిల్క్ హెయిర్ని ఒక చేతితో సరిచేసుకుంటూ తన కాళ్లకు ఉన్న షూస్ బైక్ దగ్గర విప్పాడు నంద నందకిషోర్. కరెక్ట్గా అప్పుడే తన ఫోన్ ట్రింగ్ ట్రింగ్ మని మోగింది. ఈ సమయంలో ఎవరు? తన ఫేస్లో అసహనం క్లియర్గా తెలుస్తుంది. జాబ్ వచ్చింది అని అమ్మవారి దర్శనం చేసుకుని బ్యాంకుకు వెళ్ళాలి అనుకుంటే గుడిలోని అడుగు పెట్టకముందే ఫోన్ చేసి డిస్టర్బ్ చేస్తున్న ఎదవ ఎవడు అని ఫోన్ తీసి చూస్తే తన బెస్ట్ ఫ్రెండ్ అయిన నరేష్. నన్ను డిస్టర్బ్ చేయటానికి వీడు పుట్టినట్లుగా ఉన్నాడు అని తిట్టుకున్నా తన బెస్ట్ ఫ్రెండ్ కావటంతో ఏమీ చేయలేక ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పరా అంటూ గుడి లోపలికి ఎంటర్ అయ్యాడు. రేయ్ నందా, నీకు జాబ్ వచ్చింది, కానీ మాకు పార్టీ ఇవ్వకుండానే హైదరాబాద్ వెళ్ళావు కదా, నాకు పార్టీ ఎప్పుడు ఇస్తావురా? నీ పార్టీ కోసమే మన ఫ్రెండ్స్ అందరూ ఎంతో ఎదురు చూస్తున్నారు, నువ్వేమో మాకు పార్టీ ఇవ్వకుండా హ్యాపీగా చెక్కేశావు అని అటుపక్క నరేష్ అన్నాడు. నీ అబ్బా, ఇప్పుడు నీ పార్టీ కోసం ఫోన్ చేశావా? నేను గుడిలో ఉన్నాను, ఫస్ట్ టైం ఫస్ట్ రోజు జాబ్కి వెళ్తున్నాను అని ఆ భగవంతుని దర్శనం చేసుకోవాలి అని గుడి లోపలికి అడుగు పెడుతుంటే అపశకునంగా నువ్వు ఫోన్ చేసి పార్టీ కావాలి అంటావా ఏదావా అని కాసేపు తిట్టి అలిసిపోయిన అతనికి అటువైపు నుంచి ఏమీ రియాక్షన్ రావటం లేదు అని అర్థమై నవ్వుకుంటూ హలో ఉన్నావా అని అమాయకమైన గొంతుతో అడిగాడు. తను తిట్టిన తిట్లకి ఖచ్చితంగా పార్టీ నరేష్ అడగడు అని గట్టి నమ్మకంతో ఉన్న నందకిషోర్.
రేయ్ ఏంట్రా ఆ తిట్లు, వైజాగ్లో ఉన్నప్పుడు ఒక్క మాట నోట్లో నుంచి రాలేదు, హైదరాబాద్ వెళ్ళేసరికి మమ్మల్ని ఇన్ని మాటలు అంటున్నావా, ఇదేమైనా నీకు న్యాయంగా ఉందా అని చెవిలో నుంచి వచ్చిన రక్తాన్ని చేతితో చూసుకుంటూ ఏడుపు రాగమందుకుంటూ మాట్లాడాడు నరేష్. మరి లేకపోతే ఏంట్రా, శాలరీ పడిన తర్వాత పార్టీ అని అడిగితే ఇవ్వగలను, జాబ్లో జాయిన్ అవుతున్న మొదటి రోజే కాదు కాదు ఇంకా జాయిన్ కూడా అవ్వలేదు నేను, ఇప్పుడు ఫోన్ చేసి పార్టీ కావాలి అని అడిగితే నోటి నుంచి ఇంత మంచి ముత్యాలే రాలతాయిరా అని చెప్పి లోపల నవ్వుకుంటూ పైకి నార్మల్గా అన్నాడు నందకిషోర్. తప్పైపోయిందిరా, బుద్ధొచ్చింది అని ఫోన్ ఒక చేతితో ఉండటంతో మరో చేతితో చెంపలు కొట్టుకుంటూ అన్నాడు నరేష్. అతను చేస్తున్న పని ఇక్కడ ఫోన్లో క్లియర్గా నందుకి వినపడింది. నవ్వుకుంటూ ఉన్నాడు నంద. నంద నవ్వులు నరేష్కి వినపడటంతో తను కొట్టుకోవటం ఆపి, ఏంట్రా నేను చెంప మీద కొట్టుకుంటుంటే నువ్వు విని నవ్వుతావు, కానీ ఎందుకురా కొట్టుకుంటున్నావు అని మాత్రం ఆపటం లేదు కదా అని కోపంగా, పక్కన లేవు కాబట్టి బ్రతికిపోయావురా, లేకపోతేనా రాత్రి తాగిన మందు సీసా పగలగొట్టి నీ పని చెప్పేవాడిని కసిగా నరేష్ మాటలు వచ్చాయి. నవ్వుతూ చాలేరా నువ్వు నీ మాటలు అని పైకి అన్నా, అమ్మో దగ్గర లేకపోవటం మంచిదయ్యింది, లేకపోతే వీడు అన్నంత పని చేసినా చేస్తాడు అని మనసులో అనుకొని నేను ఆ అమ్మవారి దర్శనం కోసం వచ్చాను, మధ్యలో నీనాస నాకేంటి అని నందా ఫోన్ పెట్టేసి తల ఎత్తి చూస్తే ఎదురుగా అజంతా శిల్పం చక్కని రూపంలో తన పక్క నుండి నడుచుకుంటూ వెళ్ళింది ఒక అమ్మాయి. ఎంత చక్కగా ఉంది అమ్మాయి, ఈ కాలంలో కూడా ఇటువంటి అమ్మాయిలు ఉన్నారు అంటే చాలా గ్రేట్ అని అనుకుని కాళ్ళు కడుక్కొని గుడి లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకున్నాడు. అమ్మ, మొదటి రోజు బ్యాంక్లో జాయిన్ అవ్వటానికి వెళ్తున్నాను, ఎటువంటి ఆటంకాలు లేకుండా నా జాబ్ సాఫీగా సాగిపోయేటట్లు దీవించు తల్లి అని కళ్ళు మూసుకొని ఎదురుగా ఉన్న అమ్మవారికి దండం పెట్టుకున్నాడు నంద. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు అని పంతులు గారు శతగోపం పెట్టి దీవించటంతో thank you పంతులు గారు అని నవ్వుతూ చిలిపిగా పంతులు గారి బుగ్గగిల్లి బయటకు వచ్చి తన బైక్ స్టార్ట్ చేసి బ్యాంకుకు బయలుదేరి వెళ్ళాడు. వెళుతున్న నందకిషోర్ని చూసిన పంతులు గారు అల్లరి పిల్లవాడు అని అనుకున్నారు. తను పనిచేస్తున్న బ్యాంక్ ఎస్బీఐ రెండు సంవత్సరాల పాటు కష్టపడి కోచింగ్ తీసుకున్న తర్వాత తనకి ఈ జాబ్ వచ్చింది. తన కష్టం తన కళ్ళ ముందు కనిపిస్తుంటే తన కళ్ళల్లో ఆనందం క్లియర్గా తెలుస్తుంది. ఆ కష్టమంతా మైమరిచిపోయాడు తన ముందు ఉన్న బ్యాంకును చూసిన క్షణంలో. బ్యాంకుకు ముందుకు వచ్చి నిలబడిన అతను తన మనసులో వైజాగ్లో పోస్టింగ్ ఇచ్చి ఉంటే బాగుండేది, కానీ ఈ హైదరాబాద్లో ఇచ్చారు. అక్కడ ఉన్న ఫ్రెండ్స్ ఫ్యామిలీ అందరినీ వదిలేసి జాబ్ కోసం ఇంత దూరం వచ్చాను, తప్పదు, ఇష్టమైన జాబ్ కోసం కొన్నిటిని సాక్రిఫైస్ చేయాలి అని ఆడపిల్లలా మూతి తిప్పుకుంటూ బ్యాంకు లోపలికి అడుగుపెట్టాడు నంద నందకిషోర్. ఇదండి ఇవాల్టి స్టోరీ. ఎలా ఉందో మీరు ప్లీజ్ కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే లైక్, షేరు, సబ్స్క్రైబ్.